సో మ్యామ్, వీళ్ళు మెడిసిన్స్ వాడతారు కదా మ్యామ్, లైక్ వాళ్ళకి పాజిటివ్ రావడానికి, అది వచ్చిన తర్వాత వాళ్ళు డెలివరీ టైం వరకు కూడా ఆ మెడిసిన్స్ కంటిన్యూ చేయాలా, లేకపోతే పాజిటివ్ వచ్చేంత వరకు వాళ్ళ మెడిసిన్స్ వాడితే సరిపోతుందా మ్యామ్?
సో ఇప్పుడు మనము ఐవీఎఫ్ ప్రాసెస్ Embryo Transfer అయిన తర్వాత కొన్ని మెడికేషన్స్ ప్రిస్క్రైబ్ చేస్తాం. న్యాచురల్ కన్సెప్షన్కి ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీకి డిఫరెన్స్ ఏంటి అంటే, ఇప్పుడు న్యాచురల్ ప్రెగ్నెన్సీలో న్యాచురల్గానే బాడీలో హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ఎక్స్ట్రా సప్లిమెంట్స్ పెద్దగా అవసరం ఉండదు, only folic acid, nutritional supplements తప్ప. కానీ ఇప్పుడు ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో ఏంటంటే మనము ఎంబ్రియోని మనం తయారు చేసి లోపల పెడతాం. సో లోపల పెట్టినప్పుడు గర్భసంచిలో మన బాడీలో ఆ సపోర్ట్ చేయడానికి మనం ఎక్స్ట్రా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ సప్లిమెంట్స్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ సప్లిమెంట్స్ అనేది ఫస్ట్ త్రీ మంత్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నట్టు ప్రెగ్నెన్సీ సపోర్ట్ చేయడానికి. ఆ తర్వాత ఏమవుతుందంటే ప్లాసెంటా అనేది, అంటే మదర్కి బేబీకి మధ్యలో ఒక కనెక్షన్, ప్లాసెంటా అనేది కంప్లీట్గా తయారైపోయి అది హార్మోన్స్ సిక్రీట్ చేయడం స్టార్ట్ అవుతుంది. సో మొదటి మూడు నెలలు అనేవి ఈ కొన్ని హార్మోన్ సప్లిమెంట్స్ అనేవి ఖచ్చితంగా వీళ్ళు వాడాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే it's like almost like same natural pregnancy లాగానే. సో త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు ఇంకా న్యాచురల్ ప్రెగ్నెన్సీలో ఎలా వాడతారో అలానే వాడుకోవచ్చు. కానీ మొదటి మూడు నెలలు మాత్రం extra progesterone supplement, hormone supplements అనేవి వీళ్ళకి ఖచ్చితంగా అవసరం ఉంటుంది. సో అవి తప్పకుండా వాడాల్సి ఉంటుంది అనమాట.
మ్యామ్, ఇప్పుడు మనకి పాజిటివ్ వచ్చిందని వాళ్ళకి రిజల్ట్ తెలుస్తుంది కదా మ్యామ్. సో మనం Embryo Transfer చేసిన ప్రతి ఒక్కరికి పాజిటివ్ వస్తుంది అని ఉంటుందా మ్యామ్, లేకపోతే అది జరిగిన తర్వాత ఇంకేదైనా ప్రొసీజర్ జరగడం వల్ల బాడీలో అది పాజిటివ్ అవుతుందా?
అదే ఇందాక మనం చెప్పినప్పుడు సక్సెస్ రేట్, ఇప్పుడు Embryo Transfer చేసిన ప్రతి ఒక్కరికి సక్సెస్ అవుతుంది అని చెప్పలేము. ఇంప్లాంటేషన్ అవుతుందా లేదా, అది ప్రెగ్నెన్సీ ఇంప్లాంటేషన్ అయిందా లేదా అనేది Embryo Transfer చేసిన తర్వాత మనం ట్వెల్వ్ డేస్ తర్వాత మనము ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, సీరం బీటా హెచ్సిజీ హార్మోన్ అనేది. సో ఆ టెస్ట్లో మనకి పాజిటివ్ వచ్చింది, వాల్యూస్ బాగున్నాయి అని అంటే ఓకే, అది ఇంప్లాంట్ అయింది, పాజిటివ్ అన్నట్టు. కానీ ప్రతి ఒక్కరికి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసిన ప్రతి ఒక్కరికి పాజిటివ్ వస్తుందని చెప్పలేం. సో వాళ్ళకి పాజిటివ్ వచ్చిందా లేదా అని తెలుసుకోవాలి అంటే at least twelve days wait చేయాల్సిందే. ఆ ట్వెల్వ్ డేస్ తర్వాత బాడీలో మనం బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్లో కూడా తెలుస్తుంది, కానీ బ్లడ్ టెస్ట్ అనేది మోర్ అక్యురేట్ అన్నట్టు ఎర్లీగా దాంట్లో వాల్యూస్ని బట్టి అది మనకి సక్సెస్ఫుల్గా ఇంప్లాంట్ అయిన ప్రెగ్నెన్సీయా లేదా అనేది మనకి అర్థమవుతుంది. సో ఒక్కొక్కసారి మనకి వాల్యూస్ అనేవి తక్కువ వచ్చినప్పుడు మనం మరి రిపీట్ చేస్తాం ఫార్టీ ఎయిట్ అవర్స్లో. సో వాల్యూస్ అనేవి ఇంక్రీజ్ అవుతుంది అని అంటే అది it's a growing pregnancy అన్నట్టు. ఒక్కొక్కసారి కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ బయట హెచ్సిజీ వాల్యూ పాజిటివ్ వస్తుంది, కానీ మళ్ళీ అది తగ్గిపోతుంటుంది, అంటే it's a failed pregnancy, అంటే ఇంప్లాంటేషన్ అనేది కంప్లీట్గా అవ్వలేదు అనో, లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఈవెన్ మనకి ఐవీఎఫ్ ప్రాసెస్లో కూడా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మనం ట్రాన్స్ఫర్ చేసేది యూట్రస్లో అయినా కానీ అదేంటంటే ఆ యూట్రస్ మూమెంట్ వల్ల కొన్ని కొన్నిసార్లు కంట్రాక్షన్స్ వల్ల ఆ ఎంబ్రియో అనేది ట్యూబ్లోకి వెళ్ళిపోవచ్చు.
Very less chance, very rare, but it's it is also one possibility అన్నట్టు. అంటే బీటా హెచ్సిజీ లెవెల్స్ పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి మళ్ళీ, లేదంటే ప్రాపర్గా పెరగడం లేదు, లేదా ప్రెగ్నెన్సీ మనకి స్కాన్లో కనిపించడం లేదు కానీ బీటా హెచ్సిజీ పాజిటివ్ వస్తుంది అని అంటే అప్పుడు మనం ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కూడా ఏమన్నా ఉందా అనేది గమనించుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి హెటిరోటోపిక్ ప్రెగ్నెన్సీ అని కూడా అంటారు. అంటే మనం టూ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక ఎంబ్రియోనేమో యుట్రస్లో ఇంప్లాంట్ అవుతుంది, ఇంకొకటి మనకి ట్యూబ్లోకి వెళ్ళి ఇంప్లాంట్ అవ్వచ్చు. సో అప్పుడు చాలాసార్లు ఇది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా యూట్రస్లో ప్రెగ్నెన్సీ ఉంది కదా ఓకే అని అనుకొని ట్యూబ్లో వచ్చే ప్రెగ్నెన్సీని మనం మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకొని స్కాన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఓన్లీ గర్భసంచి పైననే కాన్సన్ట్రేట్ చేయకుండా పక్కన ట్యూబ్స్ అడినెక్సాలో కూడా మనము గమనించుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నట్టు.
సో మ్యామ్, ఇట్లాంటి complicated case like multiple abortions జరగడం కానీ, లైక్ ఇలా ఇంప్లాంటేషన్ సరిగ్గా అవ్వకపోవడం కానీ, అలాంటి కేసు ఏదైనా ఉందా మ్యామ్ మీకు?
ఉంటాయండి డెఫినెట్గా. అంటే కానీ రే రేర్ అనమాట ఇలాంటివి, కాకపోతే ఉంటాయి. సో అలాంటి వాటికి మనం నెక్స్ట్ ఇందాక చెప్పినట్టు ఏ రీజన్స్
అంటే అలాంటి వాటిలో కూడా పాజిటివ్ వచ్చి మంచిగా డెలివరీ అయిన కేసు ఏదైనా ఉందా?
డెఫినెట్ ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి. సో రిపీటెడ్గా అబార్షన్స్ అయినా రికరెంట్గా త్రీ టైమ్స్, ఇప్పుడు మా దగ్గరికి కొన్ని కొన్నిసార్లు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ బయట సెంటర్లో చేయించుకొని ఫెయిల్ అయ్యి వచ్చిన వాళ్ళు, మన పాజిటివ్ వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈవెన్ మన దగ్గర కూడా టూ త్రీ టైమ్స్ ఫెయిల్ అయ్యి తర్వాత పాజిటివ్ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి ఖచ్చితంగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పేషెంట్, షీజ్ ఎల్డర్లీ పేషెంట్, యాక్చువల్గా అరౌండ్ ఫార్టీ ఇయర్స్ ఉంటుంది ఆ పేషెంట్కి. లాంగ్ బ్యాక్ అబార్షన్స్ కూడా వన్ టైమ్ అబార్షన్ హిస్టరీ కూడా ఉండింది. తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు యాక్చువల్గా తనకి ఎగ్ రిజర్వ్ బాగా తక్కువ, అంటే ఇంకా forty years and her uterus కూడా ప్రాబ్లం ఉండింది, ఎడినోమయోసిస్ అని ఒక కండిషన్, గర్భసంచి వాపులాగా ఉంటే ఉండింది అనమాట. సో తనకి ఈవెన్ తనకి బీపీ ఎక్కువ ఉంటుండే, hypertension, so multiple factors ఉండినాయి అనమాట. సో ఆ పేషెంట్కి మనము ఇంకా తన ఎగ్ రిజర్వ్ సరిపోదు కాబట్టి డోనార్ ఊసైట్ సజెస్ట్ చేసి చేయడం జరిగింది. సో దాని ద్వారా ఎంబ్రియోని మనము ట్రాన్స్ఫర్ చేసాము. తనకి ఏంటంటే ఈ ప్రాబ్లం ఏమవుతుంది అంటే లేయర్ అనేది డెవలప్ కావడానికి చాలా ఎక్కువ టైం పట్టింది అనమాట. ఎవ్రీ టైం మనం కొన్ని మెడిసిన్స్ ఇవ్వడము, రకరకాల ప్రోటోకాల్, ఆ లేయర్ డెవలప్ కావడానికి రకరకాల ప్రోటోకాల్ ఫాలో అయ్యి ఏ సైకిల్లో బాగుందో ఆ సైకిల్లో చూసి Embryo Transfer చేయడం జరిగింది. సో ఫస్ట్ టైం చేసినా ఫెయిల్ అయిపోయింది, రాలేదు, సక్సెస్ కాలేదు. తర్వాత సెకండ్ టైం మళ్ళీ సెకండ్ టైం వెళ్ళారు, సెకండ్ టైం కూడా మనకి తనకి మళ్ళీ ఫెయిల్ అయింది. సో థర్డ్ టైంకి మళ్ళీ మేము ఏం చేసామంటే స్కాన్లో బాగానే కనిపిస్తుంది ఎండోమెట్రియం, కానీ ఎందుకు ఇంప్లాంట్ అవ్వట్లేదు, మంచి ఎంబ్రియో పెట్టినా కానీ అవ్వట్లేదు అని అంటే హిస్టరోస్కోపీ ప్రాసెస్లో పిఆర్పి అనే ఒక ఇంజెక్షన్ ఉంటుంది, ఆ పిఆర్పి ఇంజెక్షన్ ఇచ్చి తర్వాత ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆమెకి ఆ సైకిల్లో పాజిటివ్ వచ్చింది.
పాజిటివ్ వచ్చింది, కంటిన్యూ అయింది అండ్ సక్సెస్ఫుల్గా డెలివరీ అయ్యి ఒక బాబు కూడా పుట్టాడు అనమాట. సో అంటే ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ, అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నా కానీ తనకి హ్యాపీగా ప్రెగ్నెన్సీతో వెళ్ళ అంటే తన ఈవెన్ ఇంకొక తన హిస్టరీ ఏంటంటే ప్రీవియస్గా టూ టైమ్స్ ఐవీఎఫ్ బయట కూడా ఫెయిల్ అయింది తనకి. ఫెయిల్ అయినా కానీ నేనే చాలా అంటే చెప్పాను, ఎందుకమ్మా ఇన్నిసార్లు ట్రై చేస్తున్నావు, ఇప్పుడు ఏజ్ ఎక్కువ ఉంది, బీపీ ఉంది, ప్రెగ్నెన్సీ వచ్చినా కానీ రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఈవెన్ బీపీ వల్ల ఇంకా ఏజ్ ఎక్కువ ఉంటే ఇంకా షుగర్ రావడం ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ కన్నా ఎక్కువ ఉంటాయి కదా, అడాప్షన్ అట్లా వెళ్ళొచ్చు కదా, ఇప్పుడు బయట టూ టైమ్స్ ఫెయిల్ అయింది, మన దగ్గర టూ టైమ్స్ ఫెయిల్ అయింది అని కూడా నేను కూడా సజెస్ట్ చేశాను. బట్ స్టిల్ ఆ పేషెంట్ తను ఎట్లా ఎంత పాజిటివ్గా ఉంది అంటే, లేదు వన్ లాస్ట్ టైం మళ్ళీ ట్రై చేస్తా మేడం, నాకు కావాలి, ఎలాగైనా మీరు ట్రై చేయండి అని అంటే మనం థర్డ్ టైంకి it came out positive and సక్సెస్ఫుల్గా ఒక బాబు పుట్టాడు తనకి.